సాయంత్రం నీ ప్రయత్నం వల్ల గనక సుఖం పుట్టిందే రేపు పోతుంది. అది స్వరూపానందానికి, బీ here, స్వరూపానందానికి నన్ను hard truth, let us digest it. స్వరూపానందానికి అనిత్య సుఖాలకు ఉండేటువంటి తేడా ఇది. కానీ వచ్చిన బాధ అంతా ఏంటంటే మనం మంచివాళ్ళమే, మన మనసు అంత మంచిది కాదు పాపం. మన మనసు కూడా మంచిది, ఎందుకంటే ఈ మాత్రం వచ్చి కూర్చున్నది కదా శృతి మందిరం, దాన్ని కూడా తప్పు పడ్డానికి లేదు. కానీ దాన్ని పట్టి పీడించేటువంటి ప్రారబ్ధం ఉందే, అది అంత మంచిది కాకుండా ఉంటుందేమో. దాన్ని సరి చేసుకోవాలి పురుష ప్రయత్నం చేత. అందుకే పురుష ప్రయత్నం ఉండేది, ప్రారబ్ధాన్ని తుడిచేయడానికే పురుష ప్రయత్నం ఉండేది, అంతేగాని ఆత్మను పొందడానికి కాదు. ఆత్మ ఎట్లాగో నువ్వే, అది గురువిస్తాడు. నీ ప్రయత్నంతో ఏమీ లేదు, నువ్వు చేసి పొందేది ఏమీ లేదు, అది కేవలం గురువు చేతిలో ఉంది. నువ్వు చేసేది అంతఃకరణ శుద్ధి కోసం ప్రయత్నాలు చేయడం తప్ప, అంతఃకరణ శుద్ధి పాత్ర నువ్వు తెచ్చుకుంటే కబళం ఆయన పడేస్తాడు అంతే, ఇంకేం లేదు. స్వానంద భావే పరితుష్టిమంత, చూచారా, పుట్టే సుఖం ఏదైనా అనిత్యమే. పెట్టుకోండి ఇవి ఇవన్నీ కూడా మహావాక్యాలు అంటే మాటలు తెలుగులో. పుట్టే సుఖం ఏదైనా నిత్యమే, కలిగే సుఖం ఏదైనా అనిత్యమే, అనిత్యమే అంతే, ఇంకేం లేదు. అందువల్ల తమాషా ఏంటి, ఈ సుఖాలనే వాటిల్లో కూడా మీరు బాగా పరిశీలించాలా. పెళ్లిలో ఉన్నంత వైభవం పెళ్లి కొడుకులో ఉండదు. ఎందుకు వచ్చి కూర్చుంటాం అబ్బాయి స్వామీజీ దగ్గర అని లోపల అనుకుంటారు. అనుకోండి, నాకే అయినా మీరు రాక తప్పదు కదా. ఇనుప ముక్కలు వచ్చి అయస్కాంతం ముందు కూర్చొని నేను రాము మేము రాము మేము రామంటే లాగేస్తుంది అంతే. అది జ్ఞానం, అర్థమవుతుంది. దానికి తుప్పు పడితేనే దూరంగా ఉండగలదు, కానీ తుప్పు లేనటువంటిది కనుక ఇనుప ముక్క దగ్గర చేరిందే లాగిందనే అర్థం. ఆ లాగడం పోయి ఇది పోయి అతుక్కున్నదే అంటే ఈ అతుక్కునే శక్తి ఇనుప ముక్కకు సంబంధించింది కాదు, మ్యాగ్నెట్కి సంబంధించింది. సార్ జ్ఞానం అనేది మ్యాగ్నెట్, అది జ్ఞానం అనేది మ్యాగ్నెట్. ఎందుకంటున్నానంటే పెళ్లిలో ఉన్నంత వైభవం పెళ్లి కొడుకులో ఉండదని చూడండి. మీరు కావాలంటే పెళ్ళి బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది, బ్యాండ్ గీండ్ అది ఇది హో అని రకరకాల ఏ ఎంత కలర్ఫుల్గా ఉంటుంది. ఒకడేసుకుని చొక్కా ఒకడే, ఒక రంగులో ఉండే చీర ఇంకో రంగులో ఉండదు. పెళ్ళి ఎంత గందరగోళం, ఇంత వైభవం కనపడతా ఉంటుంది ఒకవైపుడు. వాడిని గనక పోయి గనక మనం టచ్ చేస్తే వాడు కూడా బాగానే ఉంటాడు, ఎందుకంటే మేకప్ చేస్తారు కనుక. కానీ లోపలే తీసుకెళ్ళి కనుక రూములోకి ట్రా అని నువ్వు మీరు మీకు కావాలంటే మీరు ఎక్స్పెరిమెంట్ చేయండి. ఏ పెళ్లి కొడుకునైనా నాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మీరెవరు ఉండబాకండి, నేను రికార్డ్ చేస్తాను, తర్వాత వినిపిస్తాను మీకు.
ఏమయ్యా, are you happy? సుఖంగానే ఉన్నావు కదా? నిజంగా చెప్పు. మూడు నాలుగు సార్లు వేయాలి ప్రశ్న. అమ్మాయి బాగుందా? చూ తమాషా చూడండి, పర్వాలేదు బాగుంది సార్. వనిత బాగుంది. ఇది ఎందుకు వచ్చిందంటే ఇది రూపాయి బెళ్ళనిట్లే విత్తం సార్ బాగాలేదు. వనిత బాగుంది, విత్తం బాగుంది. కన్య ఓకే, కట్నం not okay. Kanya okay, కట్నం not okay. So he is not okay. ఆ రెండు గనక ఆ రెండు గనక ఓకే అయితే ఈయన ఓకే. ఇప్పుడు కట్నం వరకు ఒక్కోసారి కట్నం ఓకే, కన్య not so okay. ఎందుకో తెలుసా? రెండు ఈక్వల్గా దొరకవు. కట్నం ఎక్కువ ఇచ్చాడంటేనే ఏదో సంథింగ్, ఏదో ఏదో ఒకటి సార్, ఏదో ఒకటి. లేకపోతే ఎందుకు ఇస్తారా? కాంపెన్సేట్ చేయడమే, కాంపెన్సేట్ చేయడమే. అది లోపం కదా. అందుకని పెళ్ళిళ్ళల్లో పెళ్లి చూపులు నేను మీ అమ్మాయితో కొంతసేపు మాట్లాడతాను, ఏం మాట్లాడేది లేదు, ఏం లేదు, ఏడుపు. నేనంటే నీకు ఇష్టం అన్నది అనుకోండి, ఇది లోపం కదా అంతే. చూడు ఏమి నవ్వుతున్నారు, అనుభవానందం, ఆనంద అనుభూతి కాదు. ఇద్దరు నవ్వుతున్నాం, అక్కడ అనుభవానందం, ఇక్కడ ఆనందానుభూతి. అర్థమవుతుంది ఇప్పుడు. ఇంకా రెండు కలిసి ఉన్నాయనుకోండి, అది వేరే విషయం. మళ్ళీ స్వామీజీ కన్యము కన్య ఓకే, కట్నం ఓకే, ఇంకా ఇంకేంటి చెప్పు. కన్య ఓకే, కట్నం ఓకే, కానీ కన్నుకు బాగాలేదు. కన్ను కూడా ఓకే, కన్య ఓకే, కట్నం ఓకే, కన్ను కూడా ఓకే, చూపు not okay. దీనికి ఎవడు ఏం చేయలేడు. అదేంటి స్వామీజీ, కన్ను బాగున్నప్పుడు చూపు ఎందుకు బాగుండదు? కన్ను బాగుంటే చూపు బాగుంటుంది ఏంటి? ఏ నా కళ్ళు బాగాలేవా?
ఇప్పుడు కాఫీ తెమ్మని అనుకో, రెండు అడుగులు అట్లేసి ఇటు చూసింది అనుకోండి, సరిపోదా సాయంత్రం వరకు? కాదు. సో కన్ను ఓకే, చూపు not okay. చూడండి, అర్థమవుతుంది. ఒక క్వశ్చన్ వేస్తే నెక్స్ట్ కట్నం ఓకే, కన్య ఓకే, కన్ను ఓకే, చూపు ఓకే, then చూడడం not okay. అదే కదా చూపు అంటే. కాదు కాదు, నన్ను చూసుకోవడం. అందువల్ల ఆఫీసుకు పోతా పోతా పిలుస్తాడు, సరళా ఆవిడ వచ్చేసి ఆఫీసుకు పోతున్నా నేను, ఆయన cup coffee, cup coffee, filter filter coffee ఇద్దనండి ఇప్పుడే తెస్తా. చూడండి బాగుండలే అమ్మాయి మాట్లాడడం, కన్ను అంతా చూపు అన్నీ బాగానే ఉండే, నవ్వు మందహాసం, లోపలికి పోద్ది. ఏం లొట్టలేస్తుంటాడు ఇంకా ఫిల్టర్గా వచ్చి, సారీ అండి, ఇదేంటి మళ్ళీ కొద్దిగానే ఉన్నాయండి పాలు, అబ్బాయిలు వేస్తే కావాలండి, మీరు క్యాంటీన్లో తీసుకు. అప్పుడు పోతా పోతాయేనా కొంప కన్నా క్యాంటీన్ నయం. ఇది ఇప్పుడు వచ్చింది, ఇంకేం ఉపయోగం ఇప్పుడు చెప్పండి. సో వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత అది చూడడం, చూపు ఓకే, చూడడం బాగాలేదనడం అది కారణం. వెళ్ళిపోయిన తర్వాత కావాల్సిన ఉండే పాలు, మీకు తెలీదా? పోతాడు ఎక్కడ ఒకటి తాగుతాడే, క్యాంటీన్లో తాగుతాడు. ఆ తరువాత ఉండ అతను పోతాడు, కావాలంటే కొద్ది దూరం పోయి తిరిగి వస్తే అర్థం అవుద్ది. వెంటనే పక్కింటి ఆవిడ్ని, అండాళమ్మా అండాళమ్మా, ఆవిడ రాగానే రా కూర్చో, పోయి ఇద్దరు పెట్టుకొని వస్తారు. అండాళమ్మకి తనకు ఇద్దరు పక్క పక్కన కూర్చొని కాఫీ తాగుతా వనితా టీవీ. పాపం ఆ పురుష సింహం అనుకుంటాడు ఇదంతా చూస్తే వచ్చి గనక స్వామీజీయే నయం. కానీ మనకు ఆ రోజుల్లో ఆయన చెప్తున్న అర్థం కాలేదు, అర్థమవుతుంది ఇప్పుడు. కనుక ఎవడైనా ఈ ప్రపంచంలో సుఖపడ్డాడంటే అది ఏ విధమైన సుఖం కానివ్వండి, అది నేను చెప్పేది. మీరు కనుక అడుగుతూ ఉన్నారా అది పోయి దుఃఖంలో చేరిపోతుంది. అర్థమవుతుంది? అడుగుతూ పోతే అది సుఖం కాకుండా పోతుంది. అందువల్ల అనిత్యమైనటువంటి సుఖాలు ఇవన్నీ కూడా అనిత్యమైనటువంటి సుఖాలు కాబట్టి ఇవన్నీ కూడా వస్తాయి పోతాయి. చూడండి డిఫరెన్స్ ఏంటో తెలుసా? వీటి వల్ల వచ్చేటువంటి అనిత్యమైనటువంటివి ఏవో అనుభవానందంగా ఏవైతే ఉన్నాయో తద్వారా నీకు కలిగే ఆనందం వస్తుంది పోతుంది.
అది వస్తూ పోతూ ఉంటుంది గనక మనం విషయాలు అనుభవించడం కూడా అనేకమైన విషయాల్ని చర్విత చర్వణంగా అనుభవిస్తూ పోతాం. అనేక సినిమాలు చూస్తాం. నీకు సినిమా చూడటమే కనుక ఆనందం అయితే ఒక సినిమా చూసిన తర్వాత నీకు ఆనందం కలిగిపోవాలి. లే, మళ్ళీ మళ్ళీ ఎందుకు చూస్తావో తెలుసా? చూసినప్పుడు ఆనందం ఉంటుంది, తర్వాత ఆనందం పోతుంది కనుక మళ్ళీ చూడాలి. తినినప్పుడు ఆనందం ఉంటుంది, మళ్ళీ పోతుంది కనుక మళ్ళీ మళ్ళీ తినాలి. చూసినప్పుడు ఆనందం ఉంటుంది, మళ్ళీ పోతుంది కనుక పర్యటన, పర్యాటక. అర్థమవుతుంది ఇప్పుడు? అది భక్తి పేరట జరిగినా కూడా అంతే అంతే. ఇన్ని సినిమాలు ఎందుకు చూస్తున్నావు, ఇన్ని విషయాలను ఎందుకు అనుభవిస్తున్నావు, ఇన్ని చోట్లకి ఎందుకు తిరుగుతున్నావు? పైగా డిఫరెన్స్ కనపడుతుంది. ఈరోజే నువ్వు కాఫీ తాగుతున్నావు అనుకో, మొన్న పెట్టిన కాఫీ లాగా లేదంటాడు. చూసారా ఇప్పుడు? కాఫీ సుఖమే, నీకు ఇష్టమే, నీకు అభిలాష కనుక.